హాయ్ అందరికీ, Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం సరళాదేశ సంధి, త్రిక సంధి గురించి నేర్చుకుందాం. సరళాదేశ సంధి సరళాదేశ సంధికి సూత్రం ఏంటిదంటే ధృత ప్రకృతికముల మీది పరిశ్రములకు సరళములగు. ధృతము ధృత ప్రకృతికములు అంటే ఏందో తెలుసుకుందాం. ఫస్ట్ ఇవి చూద్దాం. వచ్చెన్, పోయెన్, కాల్చెన్, తినెన్, పూచెన్. ఇందులో లాస్ట్లో ఏముంది? ను. నో అంటే నకారం. నకారంనే ధృతము అంటారు. ఈ నకారం చివరగల పదాలనే ధృత ప్రకృతికములు అంటారు. ఏంటి? నకారం చివరగల పదాలనే ధృత ప్రకృతికములు అంటారు. ఉదాహరణ చూద్దాం. పూచెన్ ప్లస్ కలువలు. ఇక్కడ ను నకారం అనేది చివర నచ్చింది. ఇది ధృత ప్రకృతికమే కదా. ధృత ప్రకృతికము మీది అంటే దీని పక్కనున్న అక్షరం ఏంటి? ధృత ప్రకృతికం మీది పరిశ్రమలకు. పరిశ్రమలు అంటే ఏమని చెప్పుకున్నాం? కచట తప్పలు పరిశ్రమలే కదా. ధృత ప్రకృతికం మీది పరిశ్రముల పరిశ్రములకు సరళములగు అంటే ఇక్కడ పరిశ్రము సరళముగా మారుతుంది. కాకి బదులు గా అనేది వస్తుంది. అంటే కాకి బదులు గా అనేది వస్తుంది, చాకి బదులు జా అనేది వస్తుంది, టాకి బదులు డా అనేది వస్తుంది, తాకి బదులు దా అనేది వస్తుంది, పాకి బదులు బా అనేది వస్తుంది. ఏంటి? ధృత ప్రకృతికముల మీది ను నకారం అనేది ధృత ప్రకృతికమే కదా. ధృత ప్రకృతికం అంటే ఏమని చెప్పుకున్నాం? నకారం చివరగల పదాలనే ధృత ప్రకృతికం అంటారు. ఇక్కడ నకారం అనేది చివరన ఉంది. ఈ ధృత ప్రకృతికము మీది గల పరుషములు సరళములుగా అగు. పరుషములు అంటే ఏంటి? కఠినంగా పలికే అక్షరాలను పరుషములు అన్నాం. సరళంగా పలికే అక్షరాలను సారీ తేలికగా పలికే అక్షరాలను సరళములు అన్నాం కదా. ఇగో పూచెన్ గలువలు, కాకి బదులు గా అనేది వచ్చింది. నెక్స్ట్ దేసెన్ ను అంటే ఇది ధృత ప్రకృతికం. అది ధృత ప్రకృతికము మీది పరుషము. చా అనేది పరుషమే కదా. పరుషముకి బదులు ఏమొచ్చింది? సరళం అనేది వచ్చింది. ఇగో చాకి బదులు జా అనేది వచ్చింది. ఇగో దేశన్ జూచి. వడిన్ పట్టి. వడిన్ ఇది ధృత ప్రకృతికం. ధృత ప్రకృతికం మీది పరిష పరిషమే కదా. పా అనేది పరిషమే కదా. ఇగో కచ్చట తప్పలు, పా అనేది ఏమో బాగా మారింది. ఇగో వడిన్ బట్టి, పాకి బదులు బా అనేది వచ్చింది. చక్కన్ ప్లస్ పడు. ధృత ప్రకృతికము మీది సర పరుషము. ధృత ప్రకృతికము మీది పరుషం అనేది పరంబైతే ఈ పరుషంకి బదులు ఇక్కడ సరళం అనేది వస్తుంది. పాకి బదులు బా అనేది వచ్చింది. పాకి బదులు బా అనేది వచ్చింది. చేయన్ ప్లస్ చాలడు. చేయన్ లాస్ట్లో నకారం అనేది ఉంది కదా, ఇది ధృత ప్రకృతిమే కదా. ధృత ప్రకృతికముల మీది పరుషము, ఇది చా అనేది పరుషమే కదా. పరుషములకి బదులు ఇక్కడ సరళం అనేది వచ్చింది. చేయం జాలడు, చాకి బదులు జా అనేది వచ్చింది. ఒక్కొక్కసారి ఏమవుతుంది? ధృతంకి బదులు అంటే నకారంకి బదులు అరసున్నా అనేది వస్తుంది. ఇంకోసారి ధృతంకి బదులు సున్నా అనేది కూడా వస్తుంది. ధృతం అంటే ఏమని చెప్పుకున్నాం? నకారమే కదా.